తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణం ఇంద్రానగర్లోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల నందు పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి బిల్లు చెంచురామయ్య నాయకత్వంలో బడికి సంబంధించిన పలు అంశాలు చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అయినటువంటి ఇస్రాయేలు మరియు రహీం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వినూత్నంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ ఏర్పాటు చేసి, మా మిత్రుడు చెప్పినట్లు స్కూల్లో విద్యాబోధన ఏ విధంగా ఉంది, ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిని పేరెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకొని గమ్ముగా ఏదో మీటింగ్ పెట్టి వెళ్ళిపోవడం కాదు దీని ఉద్దేశం. ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించాలా, ఎలా అధిగమించాలా, ఇక్కడ ఏమేమి సౌకర్యాలు కల్పించాలా, మెరుగైన విద్యను బోధించడానికి ఎలాంటి చర్యలు కైకొనాలా అనే కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి.
నమస్కారం. ఒక మంచి కార్యక్రమం కాదమ్మా. ముందుగా ఇటువంటి మంచి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు స్కూళ్ళు సిబ్బందికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పేరెంట్స్కి ఒక రెండు మాటలమ్మా. ముఖ్యంగా ఇప్పుడు విన్నాం మేము, మీరు పేరెంట్స్ తరఫున కొన్ని సమస్యలు చెప్పారు మాకు. మీరు చెప్పిన సమస్యలన్నీ నిజమే, వాస్తవాలే. వీటన్నిటికి అధిగమించి మనకు ఒక మంచి అవకాశం ఒకటి ఉంది. ఏమంటే మన పిల్లలు ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు, అవునా కదమ్మా? మనం గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నాం. మనకు తెలియని లోపల ఎక్కడో కనిపించని బాధ ఏదంటే
కాంతం గారికి, ఈరోజు మనకు అనుకోకుండా అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదరుడు రహీం గారికి, అదేవిధంగా మరో సోదరుడు ఇజ్రాయల్ కుమార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన టీం మొత్తానికి, అదేవిధంగా విచ్చేసినటువంటి పేరెంట్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైనా ఒకటి అనుకోవడం ఈజీ కానీ దాన్ని సాధించడం చాలా కష్టం.
ఫస్ట్గా రెండు వేల రెండో సంవత్సరంలో ఇక్కడ స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి నేను ప్రయత్నం మొదలుపెట్టాను. మొట్టమొదటిసారిగా కౌన్సిలర్ గెలిచినప్పుడు అది రెండు వేల పద్దెనిమిది అయింది స్కూల్ వచ్చేతలకే. అంటే ఇంచుమించుగా పదహారు సంవత్సరాల పాటు ఆ స్కూల్ మీద యుద్ధం చేసింది. వచ్చింది. వచ్చిన వెంటనే పక్కనున్న స్కూలు గవర్నమెంట్ స్కూల్ క్లోజ్ చేసి నూట ఏడు స్ట్రెంగ్త్తో ఈ స్కూల్ మనం ప్రారంభించాం. అయితే కాలక్రమేణా ఉన్న ఆ రోజున్న పరిస్థితులు, వాటి యొక్క అనుకూలించిన పరిస్థితుల్లో కొంత స్ట్రెంగ్త్ తగ్గినప్పటికీ ఉపాధ్యాయులు పిల్లల మీద మంచి ప్రేమాభిమానాలు చూపిస్తూ చదువు చెప్తున్నారు. దా చూపిస్తు చూపిస్తున్నారు. అయితే ఇక్కడ ఊరు కూడా నా వల్లే అవుతుంది అనుకునేది ఉత్తమాట. అందరం కలిస్తేనే స్కూల్ డెవలప్ అవుద్ది, స్కూలు ప్రాంగణం డెవలప్ అవుద్ది. మన అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇక్కడ మూడు నాలుగు అంగన్వాడీ స్కూల్స్ ఉన్నాయి. మా చిట్టక్క, అరుణ, మన విమల వీళ్ళంతా కూడా ఇక్కడ అంగన్వాడీ స్కూల్స్లో బాగా యాక్టివ్గా ఉంటారు. పిల్లలు కూడా యాక్టివ్గా వస్తారు. మీరు కూడా మోటివేట్ చేసి ప్రభుత్వ పాఠశాలలకి ఫిఫ్త్ క్లాస్ నుంచే లేదా ఒకటో క్లాస్ నుంచే పంపించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ దగ్గర కనీసం సంవత్సరానికి ఒక పది పదిహేను మంది బయట వస్తారు అనుకుంటా. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పంపించాలి. ఈసారి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలల మీద లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన దాంట్లో కారణం ఏంటంటే, అసలు ఏం జరుగుతుంది స్కూల్స్లో, పిల్లలకి సరైన భోజనం ఉంటుందా, స్కూల్లో మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, స్కూల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంది, స్కూల్ అభివృద్ధి కోసం స్ట్రెంగ్త్ పెంచేదానికోసం.